నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం సంజామల మండలం సంజామల ముదిగేడు ప్రధాన రహదారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు R&B BC Janardhan Reddy రెండు వరుసల రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సంజామల ముదిగేడు నూతన రహదారి నిర్మాణానికి 12.58 కోట్లతో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శుక్రవారం భూమి పూజ చేశారు. వీలైనంత త్వరగా నాణ్యతలో రాజీ పడకుండా ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలని కాంట్రాక్టర్లకు, ఆర్అండ్బి అధికారులకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో MRO Anil Kumar, MPDO Salman, AO Vijayakumar Reddy, EORD Radhika Reddy, TDP కార్యకర్తలు పెంటే కంటి కిరణ్, మల్కి హుస్సేన్ రెడ్డి, బెలూం సురేష్ రెడ్డి ఇంకా తదితరులు కార్యకర్తలు సంజామల ముదిగేడు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చోట్ల కూడా ఈ బ్యాంకు కింద వచ్చినటువంటి నిధులు అందరూ కాంట్రాక్టర్లకు ఒక భరోసా కూడా మా ముఖ్యమంత్రి గారు తెప్పియడము, గౌరవ ముఖ్యమంత్రి గారు తెప్పించిన తర్వాత ఇప్పుడిప్పుడే పనులు మొదలు పెడతా ఉన్నారు. ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా ఈ ముదిగేడు సంజామల గ్రామంలో రస్తాలు నడవాలంటే కూడా ప్రయాణికులకు అందరికీ ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వ నిర్లక్ష్యపు నీడలు, అక్కడ గత శాసనసభ్యుడి యొక్క అసమర్థత వలన ఈరోజు ఈ యొక్క డెవలప్మెంట్ కూడా రోడ్లవన్నీ కూడా ఆగపోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మళ్ళీ నా చేతుల మీద ఆ రోజు శాంక్షన్ చేసింది మేమే, ప్రపోజల్ తెచ్చింది మేమే. మళ్ళీ ఇదే రోజు ఆ ప్రభుత్వంలో ఈరోజు ఈ యొక్క కాంట్రాక్టర్ గారిని కూడా కన్విన్స్ చేశాము. చేసిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టి 3 నెలల లోపల కంప్లీట్ చేయాలని చెప్పి వారికి తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఎంత తొందరలో వీలైతే ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఈ యొక్క రోడ్డును కూడా ఈ ముదిగేడు ఈ సంజామల ప్రజలకు తొందరగానే కంప్లీట్ చేసి వారికి అంకితం చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాము. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో దాదాపుగా 1080 కోట్ల రూపాయలతో పార్ట్ హోల్స్ అన్ని గుంతలు లేని రాష్ట్రంగా మార్చాలని చెప్పి గత పాలకుల పరిపాలన వలన జరిగినటువంటి పాపాలను కూడా ఈరోజు నష్టాల ఊబిలో రాష్ట్రమంతా కూడా అప్పులపాలైనప్పటికీ రహదారులను ఏదైనా విధంగా చేయాలనేటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఈరోజు ప్రతి చోట కూడా గుంతలన్నీ కూడా పూడ్చుతున్నాము. అదేవిధంగా రోడ్ల మూమెంట్ లేని కాడ కూడా అక్కడ కూడా అవన్నీ రోడ్లు కూడా లేయర్లు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా గతంలో ఉండే పెండింగ్ బిల్లులు దాదాపుగా 2000 కోట్ల వరకు కూడా మేము చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క 1081 కోట్లలో భాగంగా ప్రతి జిల్లాలో కూడా ఈ గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. ఈరోజు 3000 చిల్లర ఎన్డీబీ బ్యాంకుకు ఉన్నటువంటి ఈ యొక్క వర్కులను కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాము. గత ప్రభుత్వాలు అసమర్థత వలన, అనుభవం లేని గత ముఖ్యమంత్రి వలన ఈరోజు రాష్ట్రమంతా కూడా ఈ యొక్క ఇన్వెస్ట్మెంటర్స్ కానీ ఎవరే కానీ రావాలంటే కూడా రావడం లేదు. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, అదేవిధంగా ఇన్ఫ్రా పరిశ్రమలు రావాలన్నా, టూరిజం పెరగాలన్నా అనుభవం గల ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అవుతుంది. అటు సంక్షేమము ఇటు అభివృద్ధిని కూడా సమపాలలో తీసుకెళ్తా ఉన్నాము. ఈరోజు పింఛన్ల విషయంలో ఈరోజు 4,000 రూపాయలు చేసిన ఘనత మాదే. దీపం 2 పథకం కూడా మేమే మళ్ళీ ప్రవేశపెట్టాము. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి టైటిల్ యాక్ట్ కూడా ఈరోజు తీసుకొని రావడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ను కూడా, ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా, అనేక కార్యక్రమాలు సంక్షేమం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఇంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా 9 గంటల కరెంటు ఇవ్వాలి రైతులకు అనేటువంటి ఉద్దేశంతో 9 గంటల కరెంటు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అటు సంక్షేమాన్ని ఇటు రాష్ట్రాన్ని అభివృద్ధిలో చేసుకువెళ్తూ ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇన్వెస్టర్లు కూడా ఈరోజు మేము ఈ రాష్ట్రానికి వస్తాము, మాకు భరోసా లభించింది, చంద్రబాబు నాయుడుతోని ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబుతోనే అని చెప్పి ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో అటు కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులు, ఇటు ఉప ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎన్ఆర్జీఎస్ కింద కూడా పెట్టి గ్రామాలలో ఉండే రోడ్లను కూడా ఈ యొక్క నియోజకవర్గంలో దాదాపుగా 50 కోట్ల రూపాయలతో బనగానపల్లె నియోజకవర్గంలో చేస్తూ ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, రైతులకు ఉండే సమస్యలు, పేదవారికి త్వరలోనే ఇంటింటికి ఇండ్ల పట్టాలు, ఈ యొక్క జలజీవన్ కింద ఏవైతే మేనిఫెస్టోలు ఉన్నాయో వాటన్నిటిని కూడా.